నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో నక్షత్రాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం అశ్విని నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఓవరాల్గా వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ నక్షత్రం గురించి పూర్తి వివరాలు తెలియజేయండి.
తప్పకుండా మనం అశ్విని నక్షత్రం అనేటువంటిది కేతువు యొక్క నక్షత్రం. దీని గురించి పూర్తి వివరాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, అశ్విని నక్షత్రంలో ఎవరైనా జన్మించారు అంటే అశ్వము అంటే వీళ్ళకి ఏదో స్లోగా చేయడం, నిదానంగా చేయడం అలాంటివి ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరైనా స్లోగా చేస్తున్నారో వీళ్ళకి వచ్చేంత చిరాకు ఎవరికి రాదు, గుర్రంలా పరిగెట్టాలి వీళ్ళు. అలాగే ఈ అశ్విని నక్షత్రాన్ని ఎవరైనా గనక ప్రాక్టికల్గా కూడా చూడవచ్చు. వాళ్ళకి బాగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అశ్విని నక్షత్రం రోజు కనుక వాళ్ళు మరలా ఒక డాక్టర్ గారిని కలిసి ఆ రోజు ఎంతకాలం ఎంత సమయం వరకు అశ్విని నక్షత్రం ఉందో చూసుకొని ఆ సమయం లోపల మీరు వీళ్ళు గనక ఏదైనా ఔషధ సేవనం గనక చేసినట్లయితే నూటికి నూరు శాతము వీళ్ళ యొక్క జీవితంలో మార్పు అనేటువంటిది, అనారోగ్య సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. That is Ashwini నక్షత్రం. ఎందుకు అంటే అశ్విని దేవతలు డాక్టర్స్ అన్నమాట, వాళ్ళు దేవతలకే హీలర్స్, వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు. కాబట్టి వాళ్ళ యొక్క అనుగ్రహం ఆ రోజు ఎవరైతే మెడిసిన్ని తీసుకుంటారో, కొన్ని ఆయుర్వేద గ్రంథాల్లో ఆయుర్వేద సంబంధించినటువంటి అంశాలలో ఈ అశ్విని నక్షత్రం రోజే కొన్ని కొన్ని మూలికలు తీసుకుంటారు. ఆ రోజే ఆ యొక్క ఇవి తయారు చేస్తారు. నక్షత్రానికి ఉన్నటువంటి గొప్ప బలం అది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎనర్జెటిక్గా ఉండాలి, ఫాస్ట్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కేతువు యొక్క నక్షత్రం ఇది. ఈ కేతువు యొక్క నక్షత్రం ఉంటూ మేషరాశిలో ఉంటుంది ఇది. సో ఎప్పుడైతే ఈ రకంగా అశ్విని దేవతలు వీళ్ళ యొక్క నక్షత్ర అధిపతులు అవుతారో వీళ్ళకి ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా గుర్రంలాగా ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు. ఎక్కడో ఇంకా కేతువు పోయి పాడైతే చెప్పలేము, కానీ అశ్విని నక్షత్రం అనేటువంటిది ఏదైతే ఉందో వీళ్ళ ఉన్నంత ఫాస్ట్ ఎవరు ఉండలేరు. అది ప్రధానంగా. అయితే వీళ్ళకి ఏదైనా పూజ చేసినా కూడా ఏదో నామకే వాస్తే ఏదో వేషధారణలా కాకుండా వీళ్ళు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వీళ్ళ యొక్క పూజాది కార్యక్రమాలు స్పిరిచువల్గా వెళ్ళడం కానీ, ఏదైనా ఒక సబ్జెక్ట్ విషయంలో స్పిరిచువల్గా వెళ్ళడం కానీ, అంటే అది దైవంగా భావిస్తూ చేయడం అనేటువంటిది వీళ్ళ యొక్క గొప్ప లక్షణము చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం వారి యొక్క లక్షణం. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అశ్విని నక్షత్రానికి మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ పంచమ స్థానాధిపతి ఈ నక్షత్రం నుంచి చూసుకుంటే రవి అవుతాడు. కాబట్టి మీరు కనుక ఎనీ నక్షత్ర ఎనీ అశ్విని నక్షత్ర పీపుల్ యొక్క సంతానం కనుక చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా తగ్గకుండా డిగ్నిఫైడ్గా ఉండాలనేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వారికి చూసుకున్నట్లయితే. అలాగే ఏదైనా గృహ సంబంధించిన, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ సంబంధించిన, ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన, ఇట్లాంటి వాటిల్లో బాగా రాణించడం అనేటువంటిది వీరికి ఉంటుంది. Software related, chemical related, medical related, healing related. ఇప్పుడు చూడండి, మెడికల్లో కొంతమంది హీల్స్ చేసే వాళ్ళు ఉంటారు, ఆ హీలింగ్ రిలేటెడ్ అట్లాంటి. ఇంకోటి ఏంటంటే అశ్విని నక్షత్రం వారు కనుక మెడికల్ రంగాల్లో కనుక రాణించినట్లయితే లేదా ఏదైనా ఆధ్యాత్మిక రంగాల్లో రాణించినట్లయితే వాళ్ళు కాస్త వాళ్ళు వచ్చి కొన్ని కొంచెంసేపు వాళ్ళతో స్పెండ్ చేస్తే తెలియకుండా ఒక హీల్ జరుగుతుంటుంది వీళ్ళలో. ఆ హీల్ని వీళ్ళు ఇచ్చేటువంటి ఎనర్జీ కలిగి ఉంటారు. ఎందుకంటే ప్రతి నక్షత్రానికి కూడా ఆ నక్షత్ర లక్షణాలు ఎలా ఉంటాయో, ఆ నక్షత్రం యొక్క అధిదేవతలు, అధిష్టాన దేవతలు, ఆ నక్షత్రం ఎటువంటి పవర్ పొంది ఉందో ఆ యొక్క పవర్ వాళ్ళలో కూడా ఉండి తీరుతుంది. అది ఎంతమందికి అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఉంటుంది. కానీ ఎప్పుడైతే వీళ్ళకి ఆ నక్షత్రాధిపతి కేతు పాడవుతాడో అప్పుడు మాత్రం ఆ పవర్ అనేటువంటిది, ఆ ఎనర్జీ అనేటువంటిది తగ్గుతుంది. కానీ ఎక్కడికి పో తగ్గుతుంది, చాలా తక్కువగా ఉంటుంది అది. అదేవిధంగా వీళ్ళకి ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలన్నా వీళ్ళు మెడిటేషన్ చేసుకోవాల్సింది గణపతిని ఎక్కువగా మెడిటేషన్ చేస్తుండాలి. గణపతిని, లక్ష్మీ నరసింహస్వామిని వీళ్ళని ధ్యానం చేసుకున్నట్లయితే వీళ్ళు ఏదైతే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వీళ్ళకి అశ్విని వాళ్ళకి కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంటారు ఒక్కోసారి. అంటే ఒక్కోసారి చూడండి మనకి ఏమైపోతుందంటే చిరాకు వచ్చేస్తుంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఫాస్ట్ కావాలి, స్లోగా నిదానంగా బండి నడిపినా ఇష్టం ఉండదు. నిదానంగా ఎవరో పని చెప్పాం, నిదానంగా చేస్తున్నాడు అనుకోండి, నువ్వు పగజరు నేను చేస్తాను అంటాడు. అంటే ఏమిటి, స్విఫ్ట్ లోపల ఉండేటువంటి ఎనర్జీ పవర్ లాంటిది. ఆ యొక్క పవర్ వాళ్ళలో ఉన్నప్పుడు అది నిదానంగా నడుస్తుంటే అది మనం జీర్ణించుకోలేం, అలా ఉంటుంది వాళ్ళ యొక్క తత్వం అనేటువంటిది. కాకపోతే వీళ్ళకి ఫైనాన్స్ ఇచ్చేటువంటి కారకుడు ఎవరంటే శుక్రుడు అవుతాడు. ఎందుకంటే అశ్విని తర్వాత వచ్చేటువంటి నక్షత్రం భరణి నక్షత్రము. సహజంగా అశ్విని రాశి నుంచి అశ్విని నక్షత్రం ఏ రాశిలో ఉంటుంది? మేషరాశిలో ఉంటుంది. ఈ మేషరాశికి తర్వాత రాశి అనేటువంటి శుక్రుడు అవుతాడు. కాబట్టి వీళ్ళు ఎంత అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటే అంత వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పితృదేవత ఆరాధన వీళ్ళకి చక్కటి యోగాన్ని తెచ్చిపెడుతుంది. అది ఎటువంటి యోగాల్ని తెచ్చిపెడుతుంది అంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే తగ్గుతాయి. అలాగే వీళ్ళకి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉందనుకోండి, ఆ పితృదేవతలను ఒక్కసారి, ఉదాహరణకి తాతగారు తండ్రి గారు గతించారు, ఇప్పుడు వీళ్ళకి బాగా ఇబ్బంది ఉంది, ఒక్కసారి వాళ్ళని స్మరించుకొని చూడమనండి, నూటికి నూరు శాతము వీళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ శుక్రుడు కనుక బాగున్నాడంటే వీళ్ళు చేసేటువంటి ప్రతి దాంట్లోనే కూడా లైఫ్ పార్ట్నర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుంటుంది. వీళ్ళు ఎలా ఉన్నా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ కూడా కొంచెం వీళ్ళకి అట్రాక్ట్ అవ్వడము, కొంచెం ప్రేమ వివాహం చేసుకోవాలనేటువంటి దీంట్లో వీళ్ళ యొక్క లైఫ్ వెళ్ళడము, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ వచ్చినప్పటి నుంచి కూడా కొంతవరకు ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావడము, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఉంటుంది. ఎవరికో శుక్రుడు పాడైతే మనం చెప్పలేం కానీ, ఎందుకంటే personal chart is most important కాబట్టి వీనస్ పాడైతే మనం చెప్పలేం కానీ వీనస్ బాగున్నాడు అనుకోండి వీళ్ళ జన్మజాతకంలో ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్తో వీళ్ళకు ఉండేటువంటి బెనిఫిట్స్ కానీ వాళ్ళు సపోర్ట్ చేయడం కానీ ఇవి నూటికి నూరు శాతం ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏదైనా ఒక మాట మాట్లాడితే అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అవతల వాళ్ళని నొప్పించకుండా జాగ్రత్తగా చెప్దాము, చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేద్దాం అనేటువంటిది ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా సరే వీళ్ళ లైఫ్లో ఇరుక్కున్నారు అశ్విని నక్షత్రం వారు అంటే కనుక వీళ్ళు ఇతరులకు అప్పులు ఇవ్వడం వల్ల, లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు వీళ్ళు చెప్పినటువంటి నిజం అవతల వాళ్ళకి అర్థం కాకపోవడమో లేకపోతే వాళ్ళకి రుచించకపోవడం వల్ల శత్రుత్వాలుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం సత్యం చెబుతాము, కానీ అవతల వాడికి అది రుచించాలని రూల్ ఏం లేదు. అవతల వాడు అది ఎక్స్పెక్టేషన్స్లో ఉంటాడు. వీళ్ళు ఏంటంటే ఉన్నది ఫ్రాంక్, ఇది ఇది ఇలా ఉందండి, ఇది మీ ఇష్టం అనేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అవతల వాడికి అది సత్యాన్ని తెలుసుకోవాలి, నాకు సత్యమే కావాలనుకునేవాడు హ్యాపీ ఫీల్ అవుతాడు. కానీ అలా ఎంతమంది ఉన్నారు మనకి సొసైటీలో? వన్ పర్సెంట్ కూడా లేరు. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి ఏంటంటే అసత్ అసత్యం అంటే ఫస్ట్ వాడు అంటే సత్యంలో కాకుండా ఇల్యూజన్లో బతుకుతుంటారు ninety nine percent of people. బాబు నీకు కోటి రూపాయలు డబ్బులు వచ్చేస్తాయి, నీకు పెద్ద బంగ్లా కొనేసుకుంటావు, నీకేంటి అంత ఇది వచ్చేస్తుంది అనగానే ఆహా నిజమే అనుకుంటారు. నిజంగా యాక్చువల్ దీంట్లో ఉంటారు. కానీ అశ్విని వాళ్ళు ఏంటంటే సత్యం చెప్పేద్దాం ఏదైతే అదైంది అని అనుకోవడం వల్ల కొంతమంది శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. వీరికి మనసు చాలా సున్నితంగా ఉంటుంది అశ్విని నక్షత్రం వారికి చూసుకున్నట్లయితే. అలాగే వీళ్ళు చదువుకునేటువంటి సమయంలో కూడా కొంత వేరే ప్రాంతానికి వెళ్ళి చదువుకోవడము, కొంచెం ప్లేస్ ఆఫ్ చేంజ్ అవ్వడము, ఇటువంటివి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఏదైనా పూజ చేశారంటే మనసు పెట్టి, అంటే మనసులో ఆ ఫీల్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది స్పిరిచువల్ రిలేటెడ్ వాటిల్లో చూసుకున్నట్లయితే. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం అశ్విని నక్షత్రం వాళ్ళు మీరు కనుక గమనించినట్లయితే ఎక్కడో తల్లిగారితో ఒక ఎడబాటు, దూరంగా ఉండడం అనుకోండి, చిన్న చిన్న డిస్ప్యూట్స్ అనుకోండి, లేనట్లయితే ఈ రకమైనటువంటి లక్షణాలు వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి అశ్విని వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే. అలాగే మరొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీరు బుధవారాలు అగ్రిమెంట్స్ కానీ, ఎవరితోనైనా ఏదైనా అప్పులు ఇవ్వడం తీసుకోవడం కానీ, బంధువర్గంలో వారితో షేర్ అప్పు సంబంధించిన షేర్ చేసుకోవడం కానీ మంచిది కాదు అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది. లాజికల్గా బాగా ఆలోచించగలుగుతారు, డిగ్నిఫైడ్గా ఆలోచించగలుగుతారు. ఒక ఫ్రెండ్షిప్ చేశారంటే వీళ్ళు అవతల వాళ్ళకి అపారమైనటువంటి గౌరవాన్ని ఇవ్వగలుగుతారు ఫ్రెండ్షిప్లో.
ఓకే.
అంతేగాని సరే వాడిని ఏదో వాడేసుకుందాము, వాడు మనకి ఫ్రెండ్ అయ్యాడుగా వీడిని ఎలా నాకేయాలనేటువంటి లక్షణాలు వీళ్ళకి ఉండవు. ఇవాళ రేపు చూడండి బయట ఎలా ఉంటుంది పరిస్థితి, వాడిని ఏదో ఒకటి మనం దొరికాడు కదా వీడిని మనం ఏదో చేసేద్దాం అనేటువంటిది ఉండదు. ఒక లవ్ చేశారంటే ఆ లవ్లో కూడా నిజాయితీ ఉంటుంది అశ్విని నక్షత్రం వాడికి. అంతేగాని వీడిని కాకుండా ఇంకో ఇంకొక వేరే వాళ్ళని కూడా చూసుకుందాంలే, టైము వీడు వీరితో పెద్ద ఉపయోగం లేదు కాబట్టి వీడిని వదిలేద్దాం అనేటువంటి లక్షణం అశ్విని వాళ్ళకు ఉండదండి. నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఉండదు. ఎవరికో సన్ పాడైతే మనం చెప్పలేము, ఎప్పుడు సూర్యభగవానుడు పాడే అనుకుని నీజి నీతి నిజాయితీ ఏముండవు, ఏదో డబ్బా కొట్టేసుకుంటూ బతికేస్తుంటారు.
అలా సన్ కనుక బాగున్నాడు, ఎక్కడా పాడవలేదంటే వీళ్ళు అవతల వాళ్ళని ప్రేమించారంటే అదొక ఆరాధనా భావంతో ప్రేమిస్తారు, ఎమోషన్గా ప్రేమిస్తారు. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి కేతువైనప్పటికీ అది చంద్రుడు కనెక్టివిటీ ఉంది కాబట్టి ఒక స్పిరిచువల్గా పూర్వజన్మలో ఏదో బంధం ఫీల్ అవుతూ ఆ బంధాన్ని మనం ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం అన్నట్టుగా, అది ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ అయినా కూడా వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు. అంతేగాని ఏదో సెక్స్ కోసం మనం ఏదో అట్రాక్ట్ అయిపోయాం అలా కాకుండా బాగోగులు చూసుకోవడం అని నేను చాలామంది చూసాను. ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ ఉన్నటువంటి అశ్విని నక్షత్రం వాళ్ళు, అంటే అందరికీ ఉండాలని నేను చెప్పట్లేదు, మీరు అర్థం చేసుకోండి కాన్సెప్ట్. ప్యూర్గా వివాహం ముందు అంటే వివాహం అవ్వకముందు ఎటువంటి వివాహం కాలేదు, ఫస్ట్ టైం లవ్ చేసినా లేదా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బలహీన క్షణాల్లో కొంతమంది అట్రాక్ట్ అయిపోయినా వాళ్ళు దాన్ని చాలా ప్యూర్గా తీసుకెళ్తారు, చాలా ఓపెన్గా తీసుకెళ్తారు. అంతేగాని వీళ్ళు ఒకళ్ళని ఒకరితో మోసం చేసేసి ఇంకోళ్ళని ఏదో చేయండి, ఒకవేళ వాళ్ళు నచ్చలేదు పూర్తిగా కట్ చేస్తారు. కట్ చేసి మళ్ళీ కావాలంటే ఇంకొకరిని వాళ్ళ లైఫ్లోకి తీసుకుంటారు. కానీ మోసం చేయడం అనేటువంటిది వీళ్ళకి ఉండదు. Because of spiritual పాపము పుణ్యము వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి చెప్పాలంటే. అలాగే సొసైటీతో ఉండేటువంటిది ఎక్కువగా లవ్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వీళ్ళు. అయితే అశ్విని కంటే భరణి కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. కాకపోతే అశ్విని వాళ్ళు ఏంటంటే వీళ్ళు సొసైటీతో ప్రేమగా ఉండాలనుకుంటారు, కానీ సొసైటీ వీళ్ళతో ఏమైపోతుందంటే ఎక్కడో కట్ అయిపోతూ ఉంటుంది. Because of Ketu ఏంటంటే లైఫ్లో ఒక రకమైనటువంటి లైఫ్ని చూసి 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 ఇవన్నీ కాదు, నేను నా దీంట్లో ఉండడమే కరెక్ట్ అనేటువంటి ఒక దీంట్లోకి వెళ్ళిపోతుంది లైఫ్. ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అలా గడుస్తూ ఉన్నా కొద్దీ. ఎందుకంటే చంద్రుడు కదా, చంద్రుడు ఎమోషన్స్ కారకుడు, కేతువుకు సంబంధం ఏర్పడింది అంటే వీళ్ళ లైఫ్ ఏంటి, పూర్వజన్మ వాసన ఎక్కడో వీళ్ళు, ఎందుకంటే మీనరాశి అవుద్ది పూర్వజన్మ తీసుకుంటే, అంటే ఆల్రెడీ బాగా స్పిరిచువల్గా ఉన్నటువంటి వీరు మనుష్య జన్మను ఎత్తారు. ఇక్కడ ఎత్తినప్పుడు ఆ మిగిలినటువంటిది ఏదైతే స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించినటువంటిది ఏదైతే పూర్వజన్మలో చేసిన సాధనా మార్గాలు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేసుకోవాలంటే వీళ్ళు స్పిరిచువల్ మార్గంలోకి వెళ్లకుండా ఈ లౌకిక సంబంధించినటువంటి విషయాల్లో కనుక తిరుగుతూ ఉన్నట్లయితే అది కంప్లీట్ అవ్వదు. కాబట్టి వీళ్ళ లైఫ్లో ఎదురయ్యేటువంటి అలాంటివన్నీ ఎదురయ్యి ఒక వెక్స్ అయిపోయి ఒక స్టేజ్కి వచ్చేసి లేదు ఇవన్నీ కాదు, మనం మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఆ స్పిరిచువల్ లైన్లో సాధన చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మ సంబంధించిన సాధన మిగిలిపోయి ఉంది కాబట్టి వీళ్ళు చేస్తూ ఉంటారు. ఆ రకంగా ఉంటుంది. కొంతమంది అయితే మీరు గమనిస్తే కనుక ఈ అశ్విని నక్షత్రం వారికి ఒక దేవతను చూసినప్పుడు కళ్ళలో నీళ్ళు వస్తాయి, మనస్ఫూర్తిగా ఫీల్ అవుతారు. మదరే గాడ్ is my mother అంటగా ఫీల్ అవుతారు. అంటే ఒక పురుష దేవతను చూస్తే తండ్రిగాను, స్త్రీ దేవతను చూస్తే తల్లిగాను ఫీల్ అయ్యేటువంటి పూర్తి లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. వీళ్ళకి గురువులు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి విద్య నేర్పడం, వీళ్ళ గురువుల పట్ల వీళ్ళకి అపారమైనటువంటి ఇది ఉండడం, అలాగే బిజినెస్ జాబులు కాదు బిజినెస్లు కూడా చేయాలనే ఆకాంక్ష ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి శాటర్న్ కనుక బాగుంటేనే బిజినెస్ లైన్లోకి దిగాలి, లేనట్లయితే బిజినెస్ వద్దు అని ఒకవేళ బిజినెస్లు చేసిన సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ బిజినెస్లు చేయడం చాలా మంచిది.
ఓకే, సో ఓవరాల్గా అశ్విని నక్షత్రం గురించి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్ళ కట్టినట్టు వివరించారు.
అది యా.
ధన్యవాదాలు.